న్యూస్ ఎప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టాస్క్లో రెచ్చిపోయిన కంటెస్టెంట్స్ భరణికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. Big boss season nine ఆట ఇప్పుడు మరి మారింది. రమ్య, మోక్ష ఎలిమినేట్ తర్వాత ఇద్దరు మాజీ కంటెస్టెంట్స్ హోమ్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఫ్యాన్స్ కోరుకున్నట్లే శ్రీజ దుమ్ము రీ ఎంట్రీ ఇచ్చింది. ఆమెతో పాటు భరణి సైతం హౌస్లోకి అడుగుపెట్టాడు. అయితే వీరిద్దరి రీ ఎంట్రీతో హౌస్లో హౌస్మేట్స్ అభిప్రాయాలు అడిగారు బిగ్ బాస్. గతంలో వీరిద్దరూ హౌస్లో చేసిన పొరపాట్లను మిర్రర్ రాసి మిర్రర్ రాసి చెప్పాలని సూచించడంతో అందరూ తమ అభిప్రాయాలను చెప్పడం జరిగింది. ఇందుకు సంబంధించిన ప్రోమోకు సైతం విడుదల చేశారు. ఇదంతా పక్కన పెడితే తిరిగి వచ్చారన్నవారు ఎంత ఎంతవరకు అర్హులో తేల్చేందుకు బిగ్ బాస్ వారికి టాస్కులు పెట్టారు. రెండు లెవెల్లో జరిగిన ఈ టాస్క్లో ఒక లెవెల్లో రోప్స్ పుల్లింగ్ టాస్క్ పెట్టారంట. ఇక ఈ టాస్క్లో ఇద్దరు కంటెస్టెంట్ హౌస్లో సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో భరణి కోసం ఇమాన్యుయల్ గౌరవ్ సపోర్ట్ చేయగా, శ్రీజ కోసం డియర్ నిఖిల్ సపోర్ట్ చేశారు. ఈ టాస్క్ ఫిజికల్ అయిందంట. దీంతో ఇమ్ముకు గాయాలు కావడంతో టాస్క్ నుంచి తప్పుకున్నాడంట. ఆ తర్వాత అతడి స్థానంలో రాము రాథోడ్ వచ్చాడంట. ఇక ఆ తర్వాత టాస్క్లో భరణి స్విమ్మింగ్ పూల్లో పడడంతో తీవ్రంగా గాయపడ్డ వెంటనే ఆసుపత్రికి అర్ధరాత్రి రెండు గంటలకు ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారట. అయితే భరణి ఆరోగ్య పరిస్థితుల గురించి తెలియాల్సి ఉంది.